జై శ్రీకృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. లోకంలో భగవంతుని భోగభాగ్యాలు, సిరి సంపదలు, ఆస్తిపాస్తులు, ఆరోగ్యం, అధికారం ఇలాంటివి కోరుకుంటారు. కానీ అవేవీ నాకు అక్కర్లేదు, నాకు నీవే కావాలని కోరుకునేవారే నిజమైన భక్తులు. మహాభారత యుద్ధం అయిపోయిన తర్వాత శ్రీకృష్ణుడు ద్వారకకు బయలుదేరే ముందు తన అత్తగారైన కుంతీదేవిని ఏం కావాలని అడుగుతాడు. అప్పుడు కుంతీదేవి తనకు ఏమీ అక్కర్లేదు, భవబంధాల నుండి విముక్తి కలిగించి నీ పాద పద్మాలపై నిశ్చలమైన భక్తి నాకు ప్రసాదించు అని అడుగుతుంది. పుండరీకాక్ష, భగభగ మండుతున్న లక్క ఇంట్లో నా బిడ్డలు నేను కాలి భస్మమైపోకుండా కాపాడావు. దుర్యోధనుడు పెట్టిన విషాన్నం తిని చనిపోకుండా భీమసేనుని రక్షించావు. దురహంకారంతో తుల్లిపడుతూ దుశ్శాసనుడు ద్రౌపది కట్టుబట్టలు ఒలుస్తున్న కష్ట సమయంలో అవమానం పాలు కాకుండా ఆదుకున్నావు. భీష్ముడు మొదలైన యోధాన యోధుల వల్ల పోరాటంలో నా బిడ్డలకు చేటు వాటిల్లకుండా అడ్డుపడ్డావు. మళ్ళీ ఇప్పుడు చిట్టి తల్లి ఉత్తర కడుపులోని పసికందును అశ్వత్థామ శరాగ్ని జ్వాలలలో మగ్గిపోకుండా కనికరించావు. ఇంకా ఎన్నో విధాలుగా నన్ను నా బిడ్డలను కటాక్షించిన నిన్ను ఏ విధంగా కొనియాడేదయ్యా అని కృష్ణుని చిన్ననాటి ఆ అల్లరి అమాయకత్వాన్ని గుర్తు చేసుకుంటుంది. కోపముతోడ నీవు దధి కుంభము భిన్నము సేయుచున్నచో గోపిక త్రాటగట్టిన వికుంచిత సాంజన బాష్పతో యాధారా పరిపూర్ణ వక్త్రము కరంబుల ప్రాముచు వెచ్చనూర్చుచున్ బాపడవై నటించుట కృపాపర నామది చోద్యమయ్యడిన్. శ్రీకృష్ణ, చిన్నప్పుడు మీ తల్లి యశోద నీ అల్లరికి కోపంతో నిన్ను తాడుతో రోటికి కట్టేసినప్పుడు అమాయకుడిలా కాటుక కంటి నీరు ధారగా కారిపోతుంటే చేతులతో తుడుచుకుంటూ వెక్కి వెక్కి ఏడ్చిన ఆ పసిబాలుడు నువ్వేనా అనిపిస్తుంది.
శ్రీకృష్ణ, నాకు యాదవులందు పాండుసుతులందు అధీశ్వర నాకు మోహ విచ్ఛేదము సేయుమయ్య. ఘన సింధువు చేరిడి గంగభంగి నీ పాద సరోజ చింతనముపై అనిశంభుమదీయ బుద్ధి అత్యాధర వృత్తితో గదియునట్లుగా చేయగదయ్య ఈశ్వర. శ్రీకృష్ణ, యాదవులందు కానీ నా సొంత పుత్రులందు కానీ నాకు మోహ విచ్ఛేదాన్ని చేయవయ్యా. ఘన సింధువు చేరెడి గంగభంగి, ఆ గంగానది సముద్రాన్ని చేరే విధంగా నీ పాద సరోజ చింతనం చింతనంపై ఎల్లప్పుడూ నా మది ఉండేటట్లు చెయ్యు శ్రీకృష్ణ అంటుంది. శ్రీకృష్ణ యదుభూషణ నరసకా శృంగార రత్నాకర లోకద్రోహి నరేంద్ర వంశదహన లోకేశ్వరా దేవత నీక బ్రాహ్మణ గోగణార్తిహరణ నిర్వాణ సంధాయక నీకున్మొక్కెద త్రుంపవే భవలతల్ నిత్యానుకంపానిధి. ఇలా అనేక విధాలుగా శ్రీకృష్ణుని స్తుతిస్తూ పిలుస్తూ నాకు భవబంధాల నుండి విముక్తి కలిగించు, నిశ్చలమైన నీ భక్తిని నాకు ప్రసాదించు అని కుంతీమాత శ్రీకృష్ణుని వేడుకుంటుంది. ప్రపంచాన్ని కాదు పరమాత్మను పట్టుకోవాలని మనకు ఎలా తరించాలో భక్తి మార్గాన్ని సూచిస్తుంది కుంతీమాత. జయ శ్రీకృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం తత్సత్.